ఏనంగా వచ్చిందో ఏమో ఎంకమ్మ, నన్ను కంకిని కాల్చుక తిన్నాడు కాల్చుక తింటాంది. దీని అచ్చుడు ఆగుల బోను.
ఏ ఎంకమ్మా గింకమ్మ అన్నావంటే ఎన్నులో ఓడుతమ్మా, నీలాగానే నేనొచ్చినా ఏమో బాగా ఎగురుతానవేందే పొట్టిదానా.
అట్లనా అమ్మా, వెనక సీర వచ్చిందానివి వెనకనే ఉండు, ఎగిరెగిరి పడ్డవనుకో ఎలకల మంది పెట్టి సంపుతా, ఏమనుకుంటానావో.
ఆ గందుకే నాయ నా మొగునికి మందు పెట్టి మలుపుకున్నావు, ఏడ బాగాలేందానా ఏడ బాగాలేందానా.
మందు పెట్టి మలుపుకోవడానికి నీ లెక్క నేను సెకండ్ హ్యాండ్ పెళ్ళాన్ని అనుకుంటానా? అవే ఫస్ట్ హ్యాండ్ ఫస్ట్ హ్యాండ్ ఇక్కడ మనసు గెలిచి మనవాడినా.
ఆ నువ్వు ఎంత ఆడినా ఆటలు గెలవకపోతేనే కదనే సెకండ్ హ్యాండ్ అయినా సెంగలించుకుంటూ వచ్చిండు నా దగ్గరికి.
శంగలించుకుంటూ వచ్చాడు కాదే, ఇవాళ నీ షింగులు రావాలమ్మా, ఏమనుకుంటావు నువ్వు ఇట్రా నిన్ను.
సోడు సోడు ముంతలల్ల సోమ పూల దండలల్ల ఆరలల్ల సారలల్ల ఆడిబిడ్డ గంపలల్ల ఏటీకి ఎత్తనల్ల పాటీకి బర్రెనల్ల కురుమసార గిన్నెలల్ల కల్ల రాంబాయి తలుపు తీయవే. సోడు సోడు ముంతలల్ల సోమ పూల దండలల్ల ఆరలల్ల సారలల్ల ఆడిబిడ్డ పూల దండలల్ల ఆరలల్ల సారలల్ల ఆడిబిడ్డ గంపలల్ల ఏటీకి ఎత్తనల్ల పాటీకి బర్రెనల్ల కురుమసార గిన్నెలల్ల కల్ల రాంబాయి తలుపు తీయవే.
అబ్బా గీనికి వచ్చిన కట్టం ముప్పై ఏళ్ళు దాటినా ఏ మొగోనికి రావద్దు. ఊరన్నట్లా మందలిత్తా. అరే సీనా అట్లా ఆగురా.
అబ్బో, ఈ బక్కుని కలిసిందంటే కథమే, ఏదన్నా నోటి పుల్ల పెడతాడు.
అయ్యో నీ ఉరుకులాటకు ఉల్లాకేసి కడదు ఉల్లాకేసి కడదు అట్లా ఆగా.
ఆగుడు మా ఆగుతా గాని మరి నన్ను ఆగం చెయ్యొద్దు.
ఆగం చెయ్యి నువ్వు ఆడి ఓరివారా ఏమో ఆనగాల బర్రెలే ఆగమాగం ఉరుకోవత్తివి.
అబ్బా, నన్ను బర్రె అనకురా, నువ్వు బర్రె అంటే నాకు బజార్లో పట్టుకుని ఉరకబుద్ధి అవుతుంది.
మీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెమన్నా?
ఉరుకుడు మా ఉరుకుతూ గాని మొన్న కాడ పిల్లని చూసేత్తి ఖాయమైనాదిరా ఖాయమైనాదిరా.
ఆ కాయం లేదు కంకిమేం లేదు, ఆ పొల్ల నాకు నచ్చలే.
ఏంది పొల్ల నీకు నచ్చలేదా?
ఆ నచ్చలే, పొల్లకు పేన్లున్నాయట బాగా, పొల్లకు పేన్లున్నాయట బాగా, అందుకే నచ్చలే.
ఓరి నీ అక్క నువ్వేం మనిషిరా, పేర్లు బాగున్నాయని పొల్ల నిడిచిపెట్టేస్తావురా, మందు పెట్టి మలుపుకోవాలి గాని.
ఆ పేన్లకు మంది పెట్టుకుంటుంటే సంసారం ఎప్పుడు చేయాలి, అందుకే అద్దన్నా.
గీ వదినలేదురా పొట్టు పొట్టు దంచుకుంటారు.
ఏమో
అరే సీనా పోయపారా.
సరేపా.
ఓ వదినలు ఆగురే.
ఓ వైనాలు అట్లా ఆగుర్రి. ఏమో సిక్కెంటికల కోసం సిక్కెలు పట్టుకొని కొట్లాడుకున్నట్టున్నది. జర ససుర్రి.
గట్ల యాద పిల్లగా గీ పొట్టిది నన్ను సెకండ్ హ్యాండ్ అంటుందంటే.
అగో వెనక సీర వచ్చిందా మీ సెకండ్ హ్యాండ్ అనకపోతే ఫస్ట్ హ్యాండ్ అంటారా పిల్లగా? ఏది మీరు చెప్పురి.
ఆ సెకండ్ హ్యాండ్ గురించి బక్కొన్నే అడగాలి.
నేను అన్ని తెలిసినవన్నీ కాబట్టి నన్ను అడుగుతారా? నడవ నీకేం వస్తుందిరా? ఆ వదినలు ఏడు దాకా వచ్చే ముచ్చట,
ముచ్చటనా? సెకండ్ హ్యాండ్ నాకు వచ్చింది.
మీ సెకండ్ హ్యాండ్ ముచ్చట నేను సెకండ్లా సెకండ్లా తెంపుతా.
అరే ఆడోళ్ళ జోలిపోతే మంచి మంచి వాళ్ళే మన్ను బుక్కిర్రు. ఆలోచన చేసి చెప్పు, లేకుంటే అనకల అనకలు గుద్దుతారు, లేకుంటే అనకల అనకలు గుద్దుతారు.
నువ్వు నాకు ఎక్కడ దాపురమైనవురా దోపిడీ చేసే మొక్క కూడా. నువ్వు కూసం తాగురా, ఆగు అట్లా ఆగు. ఇగో వదినలు ఏం లేదు, అన్న వచ్చినాక కిల్లుటం తీసుకపోర్రి, కిల్లుటం తీసుకపోర్రి.
ఇల్లుటమా? ఇద్దరు పిల్లలకు ఒకటే మొగడాయే, ఎట్లా పట్టుకోబొమ్మంటావు?
అయ్యో వదినలు మీరింకా వెనకటి కాలంలోనే ఉన్నారు. ఒక్కొక్కరిని చూడు పోర్రి, మొగన్ని సికెల సికెల ఎక్కుకుంటారు ఎరికేనా?
నువ్వు చెక్కుడాపి అసలు ముచ్చట చెప్పురాదే మొగాయనే.
ఆ ఈ బక్కోడు గిట్లనే ఊరిస్తాడు, చెప్పిందే పదిసార్లు చెప్తాడు, పిర్రలకు విడిది పట్టినట్టు, పిర్రలకు విడిది పట్టినట్టు.
సరే అసలు ముచ్చట ఏంటంటే ప్రసాదం నచ్చినాక శరికొద్ది రోజులు పలారం పంచుకున్నట్టు పంచుకోర్రి అంతే.
ఇంకా నాయం పలుగా చీర అంటలేవు.
పంచుకున్నాడు అంటే పలగ తీరినట్టే అదినే. ఇక గట్లయితేనే మీ పని అవుతుంది, మీ ఇష్టం.
అంటే ఇప్పుడు ఇద్దరు పొత్తులు ఇల్లుటం పట్టుకోబొమ్మంటానవా?
ఇల్లుటం పట్టుకపోవడు అంటే మీ అవ్వగారి ఇంటికి తీసుకుపోవుడు కాదు, ఉన్నింట్లోనే, నువ్వో ఇంట్లో ఆమె ఇంట్లో.
సొంత ఇంట్లోకి వెళ్తాం రమ్మంటున్నావారా ఇగురం లేనోడా?
ఇగురం లేనిదే ఇక మరి చెప్తున్నా రా ఇజ్జత్ లేనోడా. ఇగో వదినలు ఏం లేదు, అన్న రాగానే అనగబట్టి ఇగో గిట్ల చెప్పుర్రి, ఇగో గిట్ల చెయ్యిర్రి, మీ ఇద్దరిట్లల్లా మొదటి భార్య ఎవలో తెలుస్తుంది. సరేనా? మరి పోయేస్తా మరి నేను. రారా బదమాసి.
నీ అవ్వ నా ఇద్దరు వెళ్ళాలు ఏం చేస్తారో ఏమో. సూపుకు ఇద్దరు ఉన్నట్టే గాని వాళ్ళతో ఏనాడు సుఖం లేదు. కొట్టుకుడు కుతుకుడు కొట్టుకుడు కుతుకుడు కొట్టుకుడు కుతుకుడు. నీ అవ్వ. ఏ పొట్టిదానా ఎరదానా కుక్కడ అన్నం వేసుకోరే పడతాను. ఏ ఎంతసేపు ఏమంటుంది ఎత్తారే?
ఇద్దరు పొత్తుల ఒక్క మొగనైనందుకు చెరువు పొలం వేసుకొచ్చిలేదే, అంతగాని ఒక్క పొలం లేని.
ఈ ఆటికెళ్ళి నువ్వు నా ఇంట్లోనే అన్నం తినాలి.
నా ఇంట్లోనే అన్నం తినాలి.
లేదు లేదు, నా ఇంట్లోనే అన్నం తినాలి.
లేదు లేదు, నా ఇంట్లోనే తినాలి.
నీ అక్క ఆగురే ఉన్నదే ఒక్కిలే, నీళ్లు నాయిలే ఉన్నదే.
ఒక్కిల్లైనా నువ్వు నా తానే ఇల్లుటం ఉండాలి.
లేదు, నా ఇంట్లోనే ఇంట్లో ఉండాలి.
నీ అక్క నీ ఇలుటం కాలిపోను, ఎవరన్నా అత్తారింటికి ఇలుటం పోతారు కానీ ఉన్నింట్లో ఇల్లరికమైందే.
ఆ ఎందుక మా ఇద్దర్లల్లా మొదటి పిల్లం ఎవరో తెలియాలంటే నువ్వు ఇల్లుటం రావాలి.
నీ అవ్వ ఇద్దరు పిల్లలని మురువన్నా, పిచ్చి పిల్లలని కరువన్నా, నా మొదటి పిల్లని నువ్వే కదనే.
ఆ అదైతే మొదటి పెళ్ళమైతది. వెనక సీర వచ్చినా నేనే మొదటి పెళ్ళాన్ని.
ఇగో అచ్చి పచ్చి ముచ్చట్లు చెప్పి ఆలస్యం చేయకు. అసలు ముచ్చట ఏంటో చెప్పనా?
ఏదో చెప్పు కరవనే. ఓ నీ అవ్వ, ఇప్పుడు నేను ఎట్లా చేస్తునే రావులా? అసలు ముచ్చట నా ఇద్దరు పిల్లలకి చెప్తానన్ను ఇసిపెట్టి పోతారు కావచ్చు. నాకు అదేమైనా అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఇల్లరికి వచ్చలేనానే.
ఆ వచ్చుడే అనుకున్న పని చేసుడే. పది రోజులు దాని ఇంట్లో, పది రోజులు నా ఇంట్లో. అప్పుడైతేనే మొదటి పెళ్ళం ఎవరో తెలుస్తుంది.
నీ అక్క నీకంటే ముందుగాలు దీన్ని చేసుకున్నా, ఇది ఫస్ట్ పిల్లం అవుతుంది, నువ్వు మొదటి పిల్లం ఎట్లయితుంది రా, నువ్వు మొదటి పిల్లం ఎట్లయితుంది రా.
ఏయ్, ఎక్కువ తక్కువ మాట్లాడితే ఎగిర్తం లేకుండా అగిర్తా లేపుతా తాత. రెండో పిల్లనైనా నేనే మొదటి పెళ్ళాన్ని, దాని కింద నేను అన్నా.
అన్ని మంచిగా ఉన్నాయి కానీ అసలు కన్నేసరు వచ్చింది అవ్వ. సరే అట్లయితే మీరు ఆగురు, సిత్తిపోతెత్తా. ఇగో ఇది ఐదు రూపాయల బిల్ల. సిత్తు పడితే నీ ఇంటికి, బొత్తు పడితే నీ ఇంటికి. కళ్ళు అప్పలిచ్చి చూడదు, మళ్ళీ లొల్లి పెట్టారు. ఇగో ఆ సిత్తు పడ్డదే అంటే నీ ఇంటికే. ఇక పోదాం పని సంగతి చెప్తా. ఏ నువ్వు పాతిక పో. యవా యవా నీ సంగతి చెప్తా పైగా.
ఓ ఆయమ్మా, అగో పిట్టరాయే పిట్ట పిల్లల్లా తల్లో.
అరే తుమ్మినవా పాట పాడుతున్నావురా? తుంపిర్లను మీద పడి పాడాయి, మంచిగా పాడు.
పాడతతి పండు. అగో అట్లట్లా ఓయేటి పీతిరి గద్దల్లారా, మావనుకో పిల్లని చూడుర్రీ,
వాళ్ళ నీళ్ళని అడిగే బదులు నువ్వే పిల్ల జాడ తీయలేవురా. నీ మొండానికి దండం పెడతా, నీ మొండానికి దండం పెడతా.
మొన్ననేమో బలం వచ్చినాడు లగ్గం చేసుకుంటా అంటే కదరా బద్మాషి.
ఆ నాకు బలం వచ్చే వరకు నేను బలిపాత్ర పట్టేటట్టున్నా. ఏంటన్నా పిల్లుంటే చూడరాదురా, నీ మొండానికి పుణ్యం ఉంటది.
మాసుతుంది పండు. వాయమ్మా పన్నావురా తినా.
ఏ రానా,
మీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెమన్నా?
నేను పొట్టిదానింటికి పోతానా, వచ్చి పది రోజులు అయింది కదా.
అబ్బా పది రోజులు అయింది కానీ అసలుదే కాలేదు.
ఆ నువ్వు అసలు దాని మీద ఆశ పెట్టుకోకు, మంచిగా తిని మెసలేకుండా వాడు. మీకు ఇక మాత్రం చెప్పిన కూడా నాకు దొరకాలి కానీ వాని కాలు ఎక్కడి కొడతా. అవ్వా తిను వండిగా ఏం పని నీకు?
అయితే అయితే ఇంకా పది రోజులు అవుతుంది కదా.
ఊరెళ్ళిపోతా మామా, ఊరెళ్ళిపోతా మామా, ఎర్ర బస్సెక్కి మళ్ళీ తిరిగెళ్ళిపోతా మామా.
సీనా, ఓ సీనా లేవురా. నీ అక్క మా ఇల్లు పది రోజులు అయిపోయినావురా. గడు చూడు పసాన నెత్తి మీద ముళ్ళ పెట్టుకొని ఎట్టబోతాడు.
ఆ నువ్వు చేసిన భాగవతానికి నెత్తి మీద ముళ్ళ పెట్టుకునే కాలం వచ్చే. అట్లాగా నేను పిలుస్తా. ఓ ప్రసాద్ బావా, అట్లాగా అట్లాగా అత్తన్నా.
ఏ ఆగుతే అనక బొక్కలు సాపాతాయి. పెళ్లి పిడాకు లేని పాడకాలు మీకు ఏడేర్పడుతుందిరా? నా పెద్ద చూస్తే కావచ్చు పోతానా. ఈ పోరాడగా వాడితే ఏం పని లేదు.
అయ్యో ఆగే, అట్లా ఆగు.
అయ్యో అట్లాగే
ఇక మనం లగ్గం చేసుకోవాలరా. ఎన్ని రోజులని గిట్లా గీళ్ళతో మాటలు పడతాం? ఎన్ని రోజులని నిన్ను జోకొట్టాలి గిట్లా?
సార్ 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 ఏంటి సార్ అది?
ఎన్ని రోజులని నిన్ను జోకొట్టాలి గిట్లా? బా అట్లా పోయి ఎన్నన్నా దండలాడదాం.
సరేపా.
అగో వచ్చినావా? నీకోసమే చూసి చూసి కండ్లను కాయలు కాస్తానాయి.
కాతయే కాతాయి, మిమ్మల్ని వేసుకున్న కాంచెలి కటకటల పాలవుతున్నాయి కాదే.
అయితమే గాని పోయిన పని ఏమైంది? నేనే కదా పెద్దదాన్ని.
నువ్వు ఫస్ట్ దానివో లాస్ట్ దానివో ఇంకొక పది రోజులైనా తెలుస్తా కానీ నడు.
పాప.
ఓ రమేష్,
ఆ ఏందా?
పది పది ఇరవై రోజులు అవుతుంది. గా ప్రసాద్ బావ ఇంటికి పోదప్ప, అసలు ముచ్చటైందో తెలుస్తుంది.
నువ్వు పో పో, నువ్వు పోయినాక అసలు ముచ్చట కంటే పెద్ద ముచ్చటనే తెలుస్తుంది. పో పో, నువ్వు నువ్వు పోతూనే ఉండాలి పో.
అబ్బా పెద్ద ముచ్చట్నా, అట్లయితే జల్ది పోవాలి.
అంతేనా? ఏం సంగతి? పది పది ఇరవై రోజులు అవుతుంది, ఉలుకులేదు పలుకులేదు, ఏం సంగతి?
సంగతి ఏమున్నది? ఏం లేదు. సంగతి అంటే సంగతి ఏం సంగతా?
పట్టి పట్టి పసిబాలను పట్టుకుని అడుగుతుర్రు, అట్లాగురు నేను అడుగుతా. అవునే బావా, ఇంక ఇరవై రోజుల టైం ఇవ్వమంటావా? ఇంక ఇరవై రోజుల టైం ఇవ్వమంటావా?
ఇరవై రోజులే కాదురా బామ్మాది, వంద రోజులు ఇచ్చినా ఉత్తపాసే.
ఏంది ఉత్తపాసేనా?
ఆ ఉత్తపాసే. అయినా ముందుగానే కడుపు అయితే పెద్దలని మీకు చెప్పినోడు ఎవడే?
ఆ ఇంకెవరు, గా బక్క రమేష్ గాడే.
వారే వా, ఏం వాడినవురా ఆట పక్కన వేసిగా.
ఏమాట?
మరి చెప్తా కానీ మీరు నన్ను ఏమనద్దు మరి.
బర్రె లేకున్నావు, నిన్నెవరేమంటారు చెప్పు.
అయితే ఒక రోజు
ఒక్క కమ్ముదామంటే ఒక్కడత్తలేడుగా. ప్రశాంతంగా
అగో ఈ బక్కరాన్స్ గడింది ఇంకా గోడ కొరికి బాధపడతాడు, ఏమైందో అని. రమేష్ రంది కొద్దీ గోడ కొరికి కూర్చున్నావు, ఏమైందిరా?
మా తాతకు బాగా దగ్గులేసింది, దవాఖానలకు పోతే రెండు వేలు అయితే అన్నారు.
మరి తీసుకుపోకపోయినావురా?
తీసుకుపోదామంటే చేతిలో ఒక్క రూపాయి లేదు. ఎవ్వరు అడిగినా అరిగొచ్చినాక ఇస్తామంటారు.
అయ్యో మరి ఇప్పుడు ఎట్లరా?
ఓ కాడ మా అడిగింది ఇస్తామన్నారు ఐదు వేలు.
నీ పోరకి నా వాడైతే ఇత్తనప్పుడు తీసుకొచ్చుకోరా, మెదడు నీకేమన్నా
ఇత్తరట గాని గదేదో నరమో గిరమో కడిగేసుకోవాలట్నే, గదేదో నరమో గిరమో కడిగేసుకోవాలట్నే.
నడవా? అయినానికి నేను కడి చేసుకుంటా పా, నీ నా దగ్గర బొచ్చారు నరాలు ఉన్నాయి, ఒక్కరి కడి చేసుకుంటే ఏమవుతుందిరా?
నువ్వు దేవునివే అన్నా. మా తాత దగ్గి దగ్గి తగ్గలేకపోతాడు.
అరే రమేష్, నీ నువ్వు వేరే చిన్నప్పటి నుంచి నా దోస్తు రావు నువ్వు, నీకోసం ఒక్క నరం కాదు రెండైనా కడి చేసుకుంటా. పోదాపా. ఏమున్నదిరా?
అగో గది సంగతి అన్నట్టు అంత అయిపోయినాక తెలిసింది ఆపరేషన్ పిల్లలు కాకుండా చేసిరని, పిల్లలు కాకుండా చేసిరని.
అంటే నీతోటి ఊళ్ళో యాభై మంది అన్నట్టు.
ఏంది యాభై మందా?
ఆ యాభై మంది. ఊళ్ళో సగం మందికి పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించినోడే ఆ బక్క రమేష్ గాడు. వచ్చిన పైసలతోటి గూనెలు గాని గుంట భూమి కొన్నాడు. ఆడు తక్కువోడు కాదు, చిన్నోడు కాదు, ఎరికేనా?
అమ్మా
బొత్తం ఒక పొడ గా మూడు వేల కాశవాడి పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకుంటావా? ఏ వేషాలే పండ పెట్టే ఏమైతే?
అయ్యో బావలు,
అవురా అవురా పక్క రమేష్గా, నాకు ఎక్కించి నా పిల్లలకు దిగేస్తావురా నువ్వు. ఏమిటి శీలం మారా?
అవునే బావా, నేను లేనా? బా
Hi friends.
Hi friends, welcome to H two T V village ultimate comedy. చూసిరుగా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్క పంటున్న గంటను మర్చిపోకుండా కొట్టింది.
బాయ్.